నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం రామరెడ్డిపల్లి గ్రామంలో నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి మరియు నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి ఎన్నికల ముందు ప్రచారం చేయడం కాదు, ఎన్నికల తర్వాత ప్రజలు ఎలా ఉన్నారు అనేది ముఖ్యం అన్న ఉద్దేశంతో రాజేష్ రెడ్డి మరియు మల్లు రవి రామరెడ్డిపల్లి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ ఇచ్చిన పథకాలు అందాయా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. దాదాపు 5 గంటల పాటు ఊరు మొత్తం తిరిగి ప్రజలందరికీ 2 లక్షల రుణమాఫీ మరియు 500 రూపాయలకే సిలిండర్, జీరో కరెంట్ బిల్ ఇలా ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కటి అందాయని సంతోషం వ్యక్తం చేశారు. గడిచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలు పడ్డ కష్టాలను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 నెలల్లోపే ప్రజల కళ్లల్లో సంతోషం చూశామని అన్నారు. మా ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన అన్నారు. ఇదిలా ఉంటే ఉదయం 11 గంటలకు మీడియా సమావేశం ఉందని విలేకరులను పిలిపించి సాయంత్రం 3 అయినా విలేకరుల సమావేశం నిర్వహించలేదు. అధికారులు లోపల ఉండి విలేకరులను బయట నిలబెట్టి అధికారుల గన్మెన్లు లోపలికి అనుమతించకపోగా మేము ఎమ్మెల్యేని కలవాలా వద్దా అని విలేకరులు అడగగా వెళ్లిపోండి అని విలేకరుల పట్ల దురుసుగా మాట్లాడడం, అలాగే విలేకరులకు భోజనం పెడతామని లోపలికి పిలిపించి అన్నం లేదని బయటకు పంపించి విలేకరులను అవమానించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే విలేకరులనే బయటకు పంపిస్తే ఇక ప్రజల కష్టాలను కార్యకర్తలను అధికారులు ఎలా ఆదుకుంటారని ప్రజలు అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు, పిఏలు, గన్మెన్లు పద్ధతి మార్చుకోవాలని విలేకరులు డిమాండ్ చేస్తున్నారు.